Y C P social media deputy C M Pawan Kalyan గారిని టార్గెట్ చేస్తూ ఉంది. ఈ వైసీపీ సోషల్ మీడియాని తొక్కి పడేస్తాం, లేకుండా చేస్తాం, నియంత్రిస్తాం అని చెప్పేసి నాదెండ్ల మనోహర్ గారు ప్రెస్ మీట్ పెట్టి పెద్ద పెద్ద మాటలు మారుతా ఉన్నాడు.
అసలు ఏమైపోయాడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు? ఇప్పుడు హడావిడిగా ఫోన్లు చేసి మరి నేనున్నాను, మీకు భరోసా ఇస్తున్నాను, మన ప్రభుత్వం రాగానే మీ సంగతి తెలుద్దామంటే ఏం తెలుస్తారు? ఎవరి సంగతి తెలుస్తారు? కుళ్ళు రాజకీయాలు, ఓట్ల రాజకీయాల కోసం చేస్తున్న వీళ్ళ కుట్రల్ని ప్రజలు గమనించాలి. మన జన సైనికుల్ని, వీర మహిళల్ని, మన నాయకుల్ని అందరినీ కోరుతున్నాను పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి తరఫున, ప్రతి అడుగు అనుక్షణం మీరు జాగ్రత్తగా ముందుకెళ్ళండి. ఖచ్చితంగా చట్టం ముందు నిలబెడదాం వీళ్ళని. ఎవరైతే పొరపాట్లు చేస్తున్నారో, ఎవరైతే చిచ్చులు పెడుతున్నారో, సమాజంలో కావాలని మన మధ్యన ఒక ఘర్షణ వాతావరణం సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నారో.
అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే పవన్ కళ్యాణ్ గారిని తిట్టారో ఆ వ్యక్తికి ఫోన్ చేసి పరామర్శించడం చాలా దారుణం అని చెప్పేసి నాదెండ్ల మనోహర్ గారు చెబుతా ఉన్నారు. ఈ సందర్భంగా నాదెండ్ల మనోహర్ గారు చెబుతా ఉన్నా, మనోహర్ గారు, వైసీపీ సోషల్ మీడియా తొక్కాలంటే మీ జనసేన పార్టీ వల్ల కాదు కదా, ఈ రాష్ట్రంలో ఏ పార్టీ వల్ల కాదు కూడా. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా వాస్తవాలు మారుతుంది, నిజం మారుతుంది, నిజమే మాట్లాడుతుంది. కాబట్టి మీరు వైసీపీ సోషల్ తట్టుకోవడం అంటే ఏ పార్టీ వల్ల కాదు. ఏమంటా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారు ఆ వ్యక్తికి ఫోన్ చేసి పరామర్శించడం తప్ప, వైఎస్ఆర్సీపీ అధికారం ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు అరే వైసీపీ నా కొడకల్లారా చెప్పుతో కొడతా అన్నప్పుడు మీరు చప్పట్లు కొట్టారు కదా సార్. ఏ రోజైనా సరే పవన్ కళ్యాణ్ గారిని మీరు మాట్లాడుతున్న తప్పు, ఇలా మారకూడదు, రాజకీయాల్లో ఈ మాట రాకూడదని ఏ రోజు మీరు చెప్పారా? మీరు సీనియర్ నాయకులకి రాజకీయాల్లో ఇప్పుడు మీకు బాధ వేస్తా ఉందా సార్? ఒక జీవితం గుర్తుపెట్టుకోండి, వాస్తవాలు మాట్లాడితే మీరు తట్టుకోకపోతే మేమేం చేయలేం. ఆర్ఎంపీ డాక్టర్ ఏం చెప్పాడు? పవన్ కళ్యాణ్ గారు ఎన్నికలకు ముందు ఏం మాట చెప్పాడు? సుగాలి ప్రీతి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు న్యాయం చేశారు, కావాలని పవన్ కళ్యాణ్ చెడు ప్రచారం చేశాడు, ముప్పై వేల మంది ఆడపిల్లలు మిస్ అయ్యారని చెప్పాడు. ఆ ఆడపిల్లలు ఎక్కడా అడిగింది వాస్తవమే కదా, ఆడికి సమాధానం చెప్పాలి కదా. మీరు సమాధానం చెప్పలేక ఆ ఇంటి మీదకి వెళ్ళి అతని మీదకి వెళ్ళి వంద మంది గుండాలతో కొట్టి దారుణం చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శ తప్ప. ఇప్పుడు యువత అధికారం ఉందని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడితే సార్, ఇష్టానుసారంగా చేస్తే రేపు వైఎస్ఆర్సీపీ అధికారం వచ్చినాక ప్రతి దానికి సమాధానం చెబుతుంది, గుర్తుపెట్టుకోండి.